వందనాలండి. ఈరోజు December రెండు. యేసు తమ్ముడైన యాకోబు గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. గలతీలు రెండు తొమ్మిది, స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు అని పౌలు అంటున్నాడు. అపొస్తలుల కార్యము పన్నెండవ అధ్యాయంలో ఆ సమయంలో అప్పుడే స్థాపించబడిన సంఘంలో ముగ్గురు స్తంభాలుగా చెప్పబడేవారు, యాకోబు, యోహాను, పేతురు. ఆ యాకోబు శిష్యుడు. యెరూషలేంలో వారు చాలా పెద్ద పాత్రలు పోషించి యెరూషలేంలో సాక్షులుగా నిలబడ్డారు. అయితే శిష్యుడైన యాకోబును హేరోదుసే శిరచ్ఛేదం చేయుటకు దేవుడు అంగీకరించాడు. రెండో వాడైన పేతురు మొదటిగా చెరలో వేయబడ్డాడు. ఆ తర్వాత కొంతకాలము దూర ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చింది. మూడో వాడైన యోహాను పరిచర్య గురించి ప్రతా ప్రస్తావించబడలేదు, కానీ గలతీయులకు రెండు ద్వారా అతని యెరూషలేంలోనే ఉన్నాడని తెలుస్తోంది. అయితే అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుడు యేసయ్య సవతి తమ్ముడైన యాకోబును సంఘంలో స్తంభాలుగా తీర్చిదిద్దుతున్నాడు. యాకోబు తిరిగి అపోస్తుల కార్యం పదైదులో కనపడతాడు. సాతాను దేవుని పనిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ సిద్ధాంతపరమైన సమస్యను ప్రవేశపెట్టాడు. యెరూషలేం నుండి సంఘం బాగా విస్తరిస్తున్న అంతియోకు వెళ్ళి అంతియోకయకు వెళ్ళి అక్కడ మారిన అన్యులతో వారు తప్పక యూదుల వల్లే సున్నతి పొందితేనే రక్షణ పొందుతారని ప్రకటించడం మొదలుపెట్టారు. వెంటనే పౌలు బర్నబాలు ఈ బోధనను వ్యతిరేకిస్తూ ఈ విషయం మాట్లాడేందుకు తల్లి సంఘమైన యెరూషలేంకు వెళ్ళారు. ఈ విషయము సిద్ధాంతపరంగా చాలా ప్రాముఖ్యమైంది. విశ్వాసం వల్ల కృప ద్వారా మాత్రమే రక్షణ అనే బైబిల్ సత్యానికి విరుద్ధంగా ఉంది. అందుకే పౌలు బర్నబాలు ఇంకా కొంతమంది వెళ్ళి అపోస్తులతో ఈ విషయం మాట్లాడారు. మొదటిగా పేతురు మాట్లాడి అన్యుల ఎదుట విశ్వాస తలుపులు తీయుటకు దేవుడు తనను ఉపయోగించుకున్నాడని చెప్పాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని రుజువైంది అని చెప్పాడు. ఈ మాటలు తప్పుడు బోధలకు విరోధంగా ప్రభావితం చేశాయి. ఆ తర్వాత యాకోబు మాట్లాడుతూ పేతురు మాట్లాడే మాటలు వాక్య ప్రకారం ఉన్నాయని చెప్పాడు. యూదులు అన్యులు అందరికీ క్రీస్తు ప్రభువే కాబట్టి అందరికీ సువార్త అందాలి అని నిర్ణయించారు. ఆ అబద్ధ బోధను అందరూ వ్యతిరేకించమని యాకోబు చెప్పాడు. యాకోబు యెరూషలేం యెరూషలేంలో అందరికంటే ప్రాముఖ్యమైన నాయకుడు అని చెప్పబడలేదు, కానీ మిగిలిన సహోదరులతో సమానంగా ఉన్నాడు. యాకోబుకు అతని తమ్ముడైన యూదా వీళ్ళిద్దరూ తమ జీవితంలో చేసిన గొప్ప పని పత్రికలు రాయడం. వారిరువురు యేసయ్య గొప్పతనం వివరించారు. ఆ రెండు పత్రికలు శ్రమపడుతున్న పరిశుద్ధులకు ఆదరణ తెచ్చేవిగా ఉన్నాయి. వారు తమ గ్రామమైన నజరేతును గురించి కానీ, వారి బాల్యం ఎలా యేసు ప్రభుతో గడిపారని కానీ ఇటువంటి విషయాలు మెన్షన్ కూడా చేయలేదు. ప్రభువుని మాత్రమే ఆయనకు వర్తించే ఆయన మహిమ గురించి మాత్రమే వ్రాశారు. యాకోబు తన పత్రికలో చాలా వరకు మంచి క్రైస్తవునిగా అనుదిన జీవితంలో ఎలా మెలగాలో నేర్పించాడు. కార్యరూపకమైన క్రైస్తవ్యమును వివరించాడు. అతని పత్రికలో వ్రాసిన మొదటి మాట చదివితే అతని మనస్థితి మనకు అర్థమవుతుంది. యాకోబు ఒకటి ఒకటిలో దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు దాసుడైన యాకోబు అన్నాడు. ఎంత తగ్గింపు స్వభావం చూడండి. మార్పు చెందితే మనుషుల్లో అలాంటి తేడా కనపడాలి. యాకోబు సొంత సహోదరుడైనా కూడా ఏమంటున్నాడు? దాసుడు అంటున్నాడు. ఆయన తన అన్నాని కానీ చిన్నతనంలో ఆయనతో ఆయనతో కలిసి జీవించ జీవించే గొప్ప భాగ్యం తనకు కలిగింది అని కానీ ఎక్కడ అతిశయం లేదు. తగ్గింపుతో వ్రాశాడు దాసుడు అని. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. యాకోబులాగా కొంచెం లేటుగా తెలుసుకున్నా కూడా తండ్రి తగ్గింపుతో దేవుణ్ణి మహింపరిచాడు నాయన. ఆ విధంగా మేము కూడా తండ్రి ఇప్పటికైనా మేల్కొని మిమ్మల్ని మహింపరిచే వారిగా ఉండేటట్టు చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.